నా పేరు దేశాయ్ చంద్రన్న, ముందడుగు సంస్థ జిల్లా అధ్యక్షుడిని. ఆదోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో భారీ అవినీతి జరిగింది అనడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నాము. ఆదోని పర్వతాపురం గ్రామం, సర్వే నంబర్ 134/4, ఎక్స్టెంట్ వచ్చేసి 0.83. అదేవిధంగా 128/3 extent 0.38, total 1.21 acres land ఇది. ఇది market value 2 crores 92 lakhs 82,000, 2,92,82,000 market value. వాళ్ళే లెటర్ ఇచ్చినారు, మీకు ఇచ్చే పేపర్స్లో కూడా ఉంది. వాళ్ళే వాల్యూ ఇచ్చినారు. వాల్యూ ఇచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు 12,10,000కు మార్కెట్ వాల్యూ చూపించి వాళ్ళతో 90,750 రూపాయలు చలాన్ రాసి కట్టించుకొని రిజిస్టర్ చేసినారు. దాని డాక్యుమెంట్ నెంబర్ 5352/2023, dated 04/05/2023లో registration అయింది. ఎవరికైంది రిజిస్ట్రేషన్? జి నరసింహులు అలియాస్ ఉల్లిగడ్డల నరసింహుడు కుమారుడు జి దేవేంద్ర కొన్నవారు వాళ్ళు. అమ్మినవారు ఉలేబీడు నర్సప్ప గారి కుమారుడు హెచ్ సిద్ధమూర్తి. అది ఫ్యాక్టరీ ఉంది అక్కడ, Sambasiva cotton and ginning factory Parthapuram రోడ్లో ఉంది అది. ఈ విషయం మీద ఈ ల్యాండ్ మీరు భారీ నష్టం కలిగించారు, ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టారని చెప్పి ఆర్టీఐకి సంబంధించిన ఒక కార్యకర్త వై రామకృష్ణ అనే ఆయన ఫిర్యాదు చేశాడు. ఎవరు ఫిర్యాదు చేశారంటే ప్రిన్సిపల్ సెక్రటరీ, ఏపీ సెక్రటరియట్లో ఉండే ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫిర్యాదు చేశాడు. ఫిర్యాదు చేస్తే వాళ్ళు 15 రోజులైనా పట్టించుకోలేదు. పట్టించుకోనప్పుడు మళ్ళీ ఇంకో 15 రోజుల తర్వాత డైరెక్ట్గా లోకాయుక్తకు ఫిర్యాదు చేశారు. గౌరవ లోకాయుక్తకు ఫిర్యాదు చేసిన తర్వాత గౌరవ లోకాయుక్త వాళ్ళు వాళ్ళకు కేసు కట్టారు. ఆ కేసు నెంబర్ 246/2024 కేసు కట్టి వీళ్ళ ఆఫీసర్స్ అందరికీ, ప్రిన్సిపల్ సెక్రటరీ, విజయవాడలో ఉండే ఐజీ, తర్వాత కర్నూలులో ఉండే డిఐజీ, డిఆర్ అందరికీ నోటీసులు పంపించినారు. పంపించిన తర్వాత కర్నూలులో ఉండే డిఆర్ గారు వచ్చి ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసిన తర్వాత ఎంక్వైరీలో వై రామకృష్ణ ఇచ్చిన కంప్లైంట్ ఫిర్యాదు సబబే అని గుర్తించి వాళ్ళు వీళ్లకు నోటీస్ ఇచ్చారు, కొన్న వాళ్లకు అమ్మిన వాళ్లకు. మీరు ఇంకా 20 లక్షల చిల్లర డబ్బులు కట్టాలి, మీరు ఆ డబ్బులు కట్టండి అని డిఆర్ గారు వాళ్ళిద్దరికీ నోటీసులు ఇచ్చారు. మా సంస్థ ఏమన్నా డిమాండ్ చేస్తుంది, మీరేమో వాళ్ళకు తప్పు జరిగిందని మీరు నిర్ధారించినారు, తప్పు చేసిన ఆయన రాజశేఖర్ సబ్ రిజిస్టర్ గారిని మర్చిపోయినారు, ఆయన్ని మీరు తక్షణమే సస్పెండ్ చేయాలా, ఇంత ఇంత అవినీతికి పాల్పడ్డాని ఈయనే ప్రభుత్వ ఆదాయానికి గండి కట్టింది. మీరే మార్కెట్ వాల్యూ 2 కోట్లు 92 లక్షలు ఇచ్చి మళ్ళీ ఇప్పుడు మీరు 12 లక్షలకి ఎట్లా చేస్తారు అనేది మా ప్రశ్న. ఆ విధంగానే లోకాయుక్తలో కేసు జరిగింది. డిఆర్ గుర్తించిన నోటీసులు వీళ్ళ మీద ఎంక్వైరీ చేసి వీళ్ళని సస్పెండ్ చేయాలా సబ్ రిజిస్టర్ అనేది మా డిమాండ్.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.